Ice cream వేసవి కాలంలో ఈ పేరు వినగానే ప్రజల నోళ్లల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక అందరినీ ఆకర్షించేది. కానీ మీరు ఐస్ క్రీం తయారీ బిజినెస్ ను ఎంచుకుంటే మంచి లాభం పొందొచ్చు. ఈ వ్యాపారం లాభదాయకమైంది. మీరు ఐస్ క్రీం వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే మీరు రెండు మూడు విషయాలను గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు మీరు ఏ మార్కెట్ను లక్ష్యం చేసుకోవాలి అంటే మీరు అమూల్, మదర్ డైరీ రకం ఐస్ క్రీంను అందించాలనుకుంటున్నారా, లేదా మీరు న్యాచురల్స్ లేదా ఎన్ఐసి వంటి బ్రాండ్ను సృష్టించాలి అనుకుంటున్నారా అనేది మొదటి విషయం. రెండవది, మీ ఉత్పత్తి ధర ఎంత ఉంటుంది, మీరు నిర్ణయించిన ధర మీ వ్యాపార స్థానానికి సరిపోతుందా అనే విషయాలను కూడా పరిగణనలోనికి తీసుకొని బిజినెస్ను మొదలు పెట్టాలి. ఈ మూడు విషయాలు ఖరారైతే మీ ఐస్ క్రీం వ్యాపారం విజయవంతం కాకుండా ఎవ్వరూ ఆపలేరు. ఐస్ క్రీం ఎలా తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఐస్ క్రీం నిజానికి పాల ఉత్పత్తి. దీని ప్రధాన పదార్థాలు పాలు, ఘనీకృత పాలు, చక్కెర, క్రీమ్, కొవ్వు. ఇది కాకుండా రుచులు లేదా పండ్లు, డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో ఉపయోగిస్తారు. విదేశాలలో ఐస్ క్రీంలో గుడ్డు కూడా కలుపుతారు. కానీ భారతదేశంలో ఇది అస్సలు ప్రాచుర్యం పొందలేదు. ఐస్ క్రీం చాలా ప్రాథమిక పద్ధతిలో తయారు చేస్తారు. ఇందులో పాలను ముందుగా పాశ్చరైజ్ చేస్తారు. ఇది మిగిలిన పదార్థాలు రుచులతో మిళితం చేయబడుతుంది. మందపాటి ఆకృతి సిద్ధంగా ఉన్నప్పుడు అది అచ్చులు, కప్పులు లేదా శంకువులలో నింపబడి స్తంభింపచేయడానికి ఉంచుతారు. వాణిజ్య ఉత్పత్తిలో కొన్ని స్టెబిలైజర్లు కూడా జోడిస్తారు. ఇది ఐస్ క్రీం షెల్ఫ్ జీవితాన్ని పెంచుతుంది. మీ సొంత ఐస్ క్రీం వ్యాపారాన్ని ప్రారంభించండి. ఐస్ క్రీం వ్యాపారం రెండు రకాలుగా జరుగుతుంది. మొదటి మార్గం ఏంటి అంటే పెద్ద బ్రాండ్కు చెందిన ఐస్ క్రీం అమ్మే పార్లర్ను తెరవడం. అక్కడ మీకు మార్జిన్ నుండి ఆదాయం వస్తుంది. మీ సొంత ఐస్ క్రీం బ్రాండ్ను సృష్టించడం మరో మార్గం. ఇందులో మీరు మీ రుచులకు ప్రత్యేకతను ఇవ్వవచ్చు. మీ ఎంపిక ప్రకారం మార్జిన్ను కూడా నిర్ణయించుకోవచ్చు. భారతదేశంలోని ప్రసిద్ధ ఐస్ క్రీం బ్రాండ్ న్యాచురల్ కూడా ఇదే పద్ధతిలో ముంబైలోని జూహు నుండి ప్రారంభమైంది. మీరు పైన పేర్కొన్న మార్కెట్ రీసెర్చ్, మార్కెట్ లొకేషన్, ధరల సమస్యలను క్రమబద్ధీకరించినట్లయితే ఇప్పుడు మీ ఐస్ క్రీం వ్యాపారం కోసం మీకు ఏ ఏ సాధనాలు అవసరమవుతాయో చూద్దాం. అయితే ఐస్ క్రీం వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు బ్లెండర్లు లేదా ఐస్ క్రీం తయారీదారులను కలిగి ఉండాలి. ఇది కాకుండా మీరు deep freezer, refrigerator, storage space, packaging material, disposable cutlery, జనరేటర్లు, బిల్లింగ్ సిస్టమ్ను కలిగి ఉండాలి. ఇది కాకుండా మీరు ఐస్ క్రీం వ్యాపారాన్ని నడపడానికి ప్రారంభంలోనే ఐదు మంది వ్యక్తులను కూడా నియమించుకోవాలి. ఇద్దరు సిబ్బంది నైపుణ్యం కలిగిన కార్మికులు కూడా ఉండాలి. వీరు యంత్రాన్ని ఆపరేట్ చేయడం, మిశ్రమాన్ని తయారు చేయడం వంటివి చేయగలరు. అయితే మీరు మీ ఉత్పత్తి ప్రమాణాన్ని సరిచేస్తే మీరు నైపుణ్యం లేని కార్మికులను తరువాత నైపుణ్యం చేయవచ్చు.